హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే రాఖీ స్పెషల్ శారీ కలెక్షన్ అయితే చూపించేస్తాను. మీరు చూసినటువంటి ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈరోజు చూపించేటువంటి శారీస్తో పాటు ఒక చిన్న గిఫ్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేయబోతున్నాను, రాఖీ స్పెషల్ కాబట్టి. సో ఫస్ట్ అయితే గిఫ్ట్ చూపించేస్తానండి. మీకు ఇది చూడగానే ఒకవేళ మీరు నైంటీస్ కిడ్స్ అయితే కనుక మీ అంటే చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొస్తాయి. చూస్తున్నారు కదా బటర్ఫ్లైస్ అండి, మీలో ఎంతమందికి గుర్తుంది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. సో ఇవైతే నేను గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నాను, బట్ ఒక్కొక్కటి కాదండి, సింగిల్ పీస్ కాదు, డబల్ వచ్చాయన్నమాట. అవి కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇలా మనం చూస్తున్నారు కదా ఈ విధంగా వచ్చింది. ఇవేంటంటే కిడ్స్ ఉంటే కనుక మనం కిడ్స్కి పెట్టచ్చు, లేదు అంటే కనుక మనం కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మనం కూడా ఇలా మిడిల్లో పెట్టి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ వాడుతున్నారు కదా, అసలు ఎంత బాగుందంటే ఇవి నేను తెచ్చిన వెంటనే నాకు అక్కడ చూడగానే నాకు ఏంటంటే చిన్ననాటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఒక్కొక్కటి కాదండి, ఒక దాంట్లో ఇలా రెండు కలర్స్ ఉన్నాయి, అంటే నేను ఇది ఓపెన్ చేసి పెట్టాను అంతే. సో ఇలా రెండు పంపిస్తాను, ఒకసారికి రెండు పంపిస్తాను. సో ఇప్పుడైతే సారీస్ చూపించేస్తానండి. మీకు ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని whats WhatsApp I mean screen మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో ఫస్ట్ సారీ చూసేద్దామండి. మంచి ఎల్లో కలర్ సారీ, ఇవన్నీ కూడా లైట్ కలర్ సారీసేనండి. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇది డిజిటల్ ప్రింట్ అండి, ప్యూర్ జార్జెట్ అనమాట, సాఫ్ట్ క్లాత్. మీరు చూసినట్లయితే సాఫ్ట్ క్లాత్ సారీ అండి, ఇది కంప్లీట్గా సాఫ్ట్ సారీ. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. మంచి లైక్ క్రీమ్ కలర్స్ అంటారు కదా, ఆ type colours. So overall sari అయితే ఈ విధంగా ఉంది. అండ్ కింద బార్డర్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా సీక్వెన్స్లో వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా సీక్వెన్స్లో మనకి సారీ అయితే వచ్చింది. కంప్లీట్ సారీ అంతా కింద బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం one two three four five six, so six lines వచ్చాయి. అండ్ కింద వచ్చేసి చిన్న లేస్ అనమాట, ఇలా లేస్ బార్డర్ లాగా వచ్చింది. చూస్తున్నారు కదా, చిన్న లేస్ బార్డర్ లాగా వచ్చింది. సో ఓవరాల్ సారీ అంతా కూడా ఇంతేనండి. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను సారీ ఏ విధంగా ఉండింది అండ్ బ్లౌజ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి. సో బ్లౌజ్ అయితే రా సిల్క్లో ఇచ్చారండి, ప్లెయిన్లో, అంటే సేమ్ సేమ్ కలర్లో మనకి రా సిల్క్ అనమాట. అయితే ఏంటంటే మనకి రా సిల్క్ బ్లౌజెస్ ఇచ్చేసి ఈ మధ్య అవి కుట్టించుకోవడానికి పని చేయట్లేదు కదా, బట్ ఈ బ్లౌజ్ అస్సలు అలా లేదు. నేను మీకు జూమ్లో చూపిస్తున్నాను చూడండి, క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. ఇదిగోండి మీకు క్లాత్ చూపిస్తున్నాను చూడండి, సూపర్గా ఉంది క్లాత్ మాత్రం. మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవచ్చు, సూపర్గా ఉంది క్లాత్. సేమ్ కలర్లో ఇచ్చేసారు బ్లౌజ్ వచ్చేసి. అండ్ సారీ ఓవరాల్ సారీ అంతా కూడా ఇదే విధంగా ఉందండి. ఫ్లోరల్ డిజైన్ అనమాట, ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అండి, ఇదంతా కూడా డిజిటల్ ప్రింటే. అండ్ చిన్న లేస్ బార్డర్ అయితే వచ్చేసింది, మీకు చూపించాను కదా. సో లేస్ బార్డర్ అయితే వచ్చేసింది. వేసుకోగానే సూపర్గా ఉంటుంది అసలు సా సారీ, ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బార్డర్ ఈ విధంగా ఇచ్చిన మీదట క్యారీ చేయడానికి బాగుంది. అండ్ లుక్ వైజ్ కూడా చూసారా ఎంత బాగుందో, ఇలా వేసుకోగానే సూపర్గా కనిపిస్తుంది. సో ఓవరాల్ సారీ అయితే ఈ విధంగా ఉందండి. అండ్ సారీ ప్రైస్ వచ్చేసి five fifty rupees free shipping అండి. ప్లస్ ఇవి సెట్ అనమాట, I mean two piece అనమాట. ఇవి ఇస్తాను అనమాట. దీనికి కొంచెం మ్యాచింగ్ అంటే ఇవే ఉన్నాయి, గోల్డ్ కలర్లో వచ్చాయి. సో అవి కూడా మీకు చిన్న నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అనమాట. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. జార్జెట్ క్లాత్ ఇది, చిఫాన్ అయితే కాదు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్లో మన ఛానల్లో అయితే సారీ అవైలబుల్గా ఉందండి. సో ఇదొక కలర్. అండ్ ఇది కాకుండా వేరే కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అనమాట. మీకు ఫోన్లో ఏ విధంగా అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ అండి. మంచి baby pink colour. Baby pink మీద ఇలా కలర్ కాంబినేషన్ వచ్చింది, లెవెండర్ అండ్ గ్రీన్. ఇదిగోండి లెవెండర్ అండ్ గ్రీన్ కలర్, అక్కడక్కడ లైట్ ఎల్లో కలర్ అలా వచ్చిందనమాట. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంది. నేను ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఏంటంటే శారీ ఓపెన్ చేసి చూపించగలిగేవి ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా ఓపెన్ చేసి చూపిస్తానండి. పట్టు శారీస్ అంటే కొంచెం కష్టం మనకు, మళ్ళీ అది ఫోల్డింగ్ అయితే రాదు కదా. సో ఈ సిల్క్ శారీస్ ఏంటంటే ఫోల్డింగ్ ఈజీగా మనం పెట్టగలుగు పెట్టేయచ్చు. సో అదనమాట. ఇది మంచి బేబీ పింక్ శారీ అండి. సో వేసుకున్నాక చూస్తున్నారు కదా ఎంత బాగుండిందో, సూపర్గా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ డిజిటల్ ప్రింట్ అండి, ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ దీనికి కూడా సేమ్ రా సిల్క్లోనే వచ్చింది. కానీ రా సిల్క్ అనేటప్పటికి మనకి ఎక్కువ ఉడుకొచ్చేసే టైప్ క్లాత్ ఉంటుంది కదా, చీకిపోయేలాగా అలా ఉంటుంది. బట్ అస్సలు కాదు. చూస్తున్నారా, ఈ మధ్య శారీ అంతా హైలైట్ ఇస్తున్నాడు, బ్లౌజ్ మాత్రం అస్సలు బాగుండట్లేదు. బట్ ఈ క్లాత్ అయితే అలా లేదు. మీరు చూస్తున్నట్లయితే చాలా బాగుంది. అంటే కొంచెం థిక్గా ఉందన్నమాట. సో దీన్ని మనం స్టిచ్ చేయించుకోవచ్చు చేయించుకోవచ్చు కూడా, సూపర్గా ఉంటుంది. సో ఇదొక కలర్ శారీ అండి, బేబీ పింక్ అండ్ ఎల్లో. మంచి లైట్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుంది. అండ్ దీంతో పాటుగా మనకి ఇదిగోండి మ్యాచింగ్ చూస్తున్నారు కదా, కొంచెం లెవెండర్ కలర్. మీరు దగ్గరగా చూస్తున్నట్లయితే దీంట్లో ఉన్నటువంటి లెవెండర్ కలర్లో మనకి బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయి. ఒక క్లిప్ కాదండి, టూ క్లిప్స్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బిస్కెట్ కలర్ అండి. మీరు ఇందాక చూసింది ఇది ఒక రకంగానే అనిపిస్తుంది, బట్ అది వచ్చేసి ఎల్లో కలర్, ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ అండి. సేమ్ యాజ్ it is మీరు పింక్ కలర్ ఎల్లో కలర్ ఏ విధంగా అయితే చూసారో సేమ్ అదే ప్యాటర్న్ అనమాట. కంప్లీట్గా జస్ట్ కలర్ వేరంతే. అండ్ ఫ్లోరల్ డిజైన్ అండి, కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్. దీని మీద చూస్తున్నారు కదా మంచి పింక్, రాణి పింక్ అంటారు కదా, రాణి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి ఫ్లోరల్ డిజైన్ అక్కడక్కడ వచ్చిందండి. ఓవరాల్ శారీ కాదు, శారీ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ కింద బార్డర్ కాదు, లైక్ సీక్వెన్స్ లాగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా జిగ్జాగ్ లాగా సీక్వెన్స్ వచ్చింది. ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ అలా వచ్చి అండ్ కింద లేస్ అనమాట, చిన్న లేస్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. లైట్ కలర్స్ సింపుల్గా ఉండే సారీస్, లైట్ వెయిట్గా ఉండే సారీస్ ఇష్టపడే వాళ్ళకి ఇవి బెస్ట్ అని చెప్పచ్చు. అండ్ రై ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి, five fifty free shipping. That చా చిన్న గిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో అదనమాట. వీటిలో అయితే త్రీ కలర్సే ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా నేను ఇలా చూపిస్తున్నాను కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయొచ్చు, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వేరే ఇప్పుడు వేరే మోడల్ చూపిస్తాను. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న సారీస్ అండి. ప్రజెంట్ అయితే బ్లౌజ్ కాన్సెప్ట్ సారీస్ అని చెప్పేసి చాలా మోడల్స్ వస్తున్నాయి. వీటిలోనే చాలా చాలా మోడల్స్ వస్తున్నాయి. దాంట్లో ఇదొక మోడల్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇవి కూడా లైట్ కలర్సేనండి. మంచి green colour, like mehndi colour లాగా ఉంది ఇది. సో కంప్లీట్గా సారీ ఓవరాల్ సారీ ఇదే విధంగా ఉంటుందండి. అండ్ లాస్ట్లో బా ఇలా మనకి ఇదిగోండి ఇలా లేస్ వచ్చింది, ఇలా ఏమంటారంటే హ్యాంగింగ్ లాగా వచ్చింది. ఇది మొత్తం ఫాయిల్ ప్రింట్ అండి. ఫాయిల్ ప్రింటే బట్ కాపర్ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్ కాదు, గోల్డ్ సిల్వర్ కాదు, కాపర్ కలర్ అండి. చిన్న ఇక్కడ ఏమంటే బిగ్ ఫ్లవర్ లాగా వచ్చి మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. చూస్తున్నారు కదా మీరు, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బ్లౌజ్ అనమాట. మంచి లీఫ్ గ్రీన్ లీఫ్ గ్రీన్ అనమాట, జంగిల్ గ్రీన్ అంటారు కదా ఆ టైపు. కంప్లీట్ బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా ఉందండి. హ్యాండ్స్కి ఏమో ఇలా వర్క్ వచ్చింది, సీక్వెన్స్లో ఇలా లైన్స్ వచ్చి వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ మొత్తం కంప్లీట్గా థ్రెడ్ వర్కేనండి ఇది. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అనమాట. ఫాయిల్ ప్రింట్ ప్రింట్ కాపర్ కలర్లో వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉందండి. మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ ఉండింది. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అంటారు కదా, సో ఆ గ్రీన్కి డార్క్ గ్రీన్ అనమాట. లీఫీ గ్రీన్ అంటారు, లేకపోతే జంగిల్ గ్రీన్ అని కూడా అంటారు. సో ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, six hundred free shipping. And దీనికి మ్యాచింగ్గా మనం ఈ గ్రీన్ కలర్ బటర్ఫ్లైని అయితే ఇస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్ బటర్ఫ్లైని అయితే ఇస్తున్నాం. బట్ ఇది అయితే మీకు కలర్ అంత కనిపించట్లేదు, ఇదైతే గ్రీన్ కలరేనండి. సారీ ఏదైతే కలర్ కనిపిస్తుందో యాజ్ it is అదే కలర్, బట్ ఈ బటర్ఫ్లై మాత్రం మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది స్టోన్స్ వల్ల. సో ఇలా ఒక బటర్ఫ్లై కాదండి, మీకు డబల్ ఇస్తాను, రెండు ఇస్తాను పేర్లాగా. కిడ్స్ ఉంటే కిడ్స్కి యూస్ చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్గా మనం కూడా మిడిల్లో హెయిర్ లీవ్ చేసినప్పుడు అలా పెట్టుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉండింది. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి cement and maroon colour combination అండి. చాలా మందికి ఈ సిమెంట్ కలరు అలాగే ఆనియన్ కలర్స్, లైట్ కలర్స్ చాలా మందికి ఇష్టపడతారు కదా. సో ఈ సిమెంట్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. సేమ్ యాజ్ it is ఇందాక సారీ చూపించాను కదా, ఇది కూడా సేమ్ అంతే. కాపర్ డిజైన్ సారీ కాపర్ కలర్లో ఫాయిల్ డిజైన్ వచ్చింది. అండ్ మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది అనమాట. కంప్లీట్ ఫాయిల్ ప్రింట్ శారీ అండి. దీనికి వచ్చేసి ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ అంత వర్క్ కాదండి, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వచ్చింది. చూపిస్తాను. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే మనకి వర్క్ ఇచ్చారు. మిగిలిన బ్లౌజ్ అంతా కూడా అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ఫ్లవర్ లాగా వచ్చింది అనమాట. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా. సో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. సో కంప్లీట్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. సిమెంట్ కలర్కి ఇలా మెరూన్ కలర్ మ్యాచింగ్ అనమాట. దీనికి ఏంటంటే మనకి ఇలా కొంచెం వైట్ స్టోన్ వచ్చిందండి, సిమెంట్ కాదు వైట్ స్టోన్ వచ్చింది. సో ఇలా మ్యాచ్ చేసి మీకు ఇస్తాను. ఇలా కింద వైట్ స్టోన్ వచ్చింది. సో కొంచెం దగ్గరగా ఉంది కదా, సో ఇదైతే నేను దీనికి దీనికి మ్యాచ్ చేసి ఇస్తాను అనమాట. ఈ సారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. ఫస్ట్ మనం చూసిన వచ్చేసి five fifty free shipping and ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే నేను కొరియర్ చేస్తాను. మీకు ఈ సారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసండి మంచి ఆనియన్ కలర్ అనమాట. సూపర్గా ఉంది కలర్ అయితే మాత్రం. మంచి ఆనియన్ కలర్ మీద ఏమంటారంటే మెజంతా కలర్ బ్లౌజ్ కాంబినేషన్ ఇచ్చారండి. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ సారీస్ వచ్చేసి లైట్ వెయిట్ అండి, చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్, బరువు ఏమీ లేదు, చాలా అంటే చాలా light weight. Complete overall sari అంతా ఈ విధంగా ఉంది. అండ్ ఈ లేస్ అనమాట, మనకి పళ్ళు దగ్గర ఇలా చిన్నగా లేస్ ఇచ్చారు. ప్రతి సారీకి కూడా ఇలా లేస్ వచ్చింది. మీకు జూమ్లో చూపిస్తున్నాను చూసారా, ఇలా లేస్ వచ్చింది. మొత్తం ఫాయిల్ ప్రింట్ అనమాట. ఫాయిల్ ప్రింట్ కాపర్ కలర్ అండి, అంటే కాపర్ కలర్లో వచ్చింది ఇది ప్రింట్ అనేది. గో ఇదిగోండి ఇక్కడ మల్టీ కలర్ కనిపిస్తుంది కదా మీకు, దీంట్లో అన్నీ ఒకలాగా కనిపిస్తున్నాయి. ఈ బటర్ఫ్లైస్ ఒక్కటి మాత్రం మీకు కలర్ అంతగా కనిపించట్లేదు, అన్నీ ఒకటే కలర్ లాగా కనిపిస్తున్నాయి. బట్ శారీ మాత్రం మీకు ఏదైతే మొబైల్లో కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ వస్తుందండి. కలర్ అయితే ఏమీ అంత చే అసలు ఏమీ చేంజ్ అయితే లేదు. ఏదైనా చేంజ్ అయితే మాత్రం నేను డెఫినెట్గా షేర్ చేస్తాను, ఎందుకంటే కొన్ని కొన్ని కలర్స్ కెమెరా సరిగా క్యాప్చర్ చేయదు, డార్క్ కలర్ లాగో లేకపోతే ఇంకేదో కలర్ లాగానో కనిపిస్తూ ఉంటుంది. సో అది. అండ్ ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. సో అదండి ఈరోజు రాఖీ స్పెషల్ శారీ కలెక్షన్ అయితే. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.